Hello guys, welcome back to our channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇది వచ్చేసి మండే వ్లాగ్.
ఇంకా అవ్వలేదా? అయిపోయిందా? ఏంటి మళ్ళీ చేస్తున్నారు అన్నయ్య? ఫోటోలో చేస్తా.
ఇంకా మండే అయితే పిల్లని అంగన్వాడీకి పంపిస్తున్నాను. పిల్లని అంగన్వాడీకి ఎందుకు పంపిస్తున్నానంటే మేము స్కూల్లో వచ్చేసి పిల్లని శ్రావణ మాసంలో వేస్తామండి. ఇప్పుడైతే వేయము, శ్రావణ మాసం వచ్చాక ఇంకా ఇప్పుడైతే డైరెక్ట్గా ఎల్కేజీలో జాయిన్ చేస్తాము. ఈలోపు ఎలాగ పిల్లకి కొంచెం కొంచెం నేర్పిస్తున్నాను, అవన్నీ కొంచెం నోటెడ్గా ఉన్నాయి కాబట్టి మేము డైరెక్ట్గా ఇంకా ప్రీకేజీ కాకుండా ఎల్కేజీలో వేసేస్తాము శ్రావణ మాసంలోను. ఇంకా మేము అలా అనుకుని ఇంకా పిల్లని అయితే ఇప్పుడు మామూలుగా అంగన్వాడీకే పంపిస్తాను ఈ 2 మంత్స్ కూడాను. 2 మంత్స్ అంటే 1.5 మంత్ అవుతుంది అంతే నాకు తెలిసి. ఇది మధ్యలో సరిగ్గా వెళ్ళను కూడా వెళ్ళదు ఒక్కొక్కసారి, అంటే కొంచెం ఇది అలవాటు అవుతూ ఉంటే ఇంకా డైరెక్ట్ ఇంకా అందుకని శ్రావణ మాసంలోనే వేద్దామని డిసైడ్ అయ్యాము. దీని కోతి చేష్టలు చూడండి. ఇది అంగన్వాడీకి వెళ్ళడానికి అయితే చాలా యాక్టివ్గా కనిపించింది. వెళ్తావా అన్న వెంటనే ఊ అని చెప్పేసి రెడీ అయిపోతుంది అన్నమాట. అంటే ఇన్నాళ్ళు ఇంట్లో ఉండి మేబీ దీనికి బోర్ కొట్టేసి ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఇంకా వెళ్తావా అని కానీ వెళ్ళిపోయింది. ఎలాగా హాఫ్ డేనే కదా, గమ్మున వచ్చేస్తుంది. స్నాక్స్ పెట్టేసి ఇస్తే వెళ్ళిపోతుంది. ఇంకా స్నాక్స్ ఏం పెడతామని అడిగింది. మేము యాక్చువల్గా పంపుదామని డిసైడ్ అవ్వలేదు, అందుకని బాదం అది కూడా నేను దానికి ఏం పెట్టలేదు. ఇంకా స్నాక్స్ కూడా అంత ప్రిపేర్గా ఇంట్లో ఏం లేవు. అంటే పిస్తా ఉంది, ఇంకా పిస్తా బాదము రెండు కలిపి ఇంకా అలా స్నాక్స్ కింద అయితే పెట్టేశాను. అంటే నేను పంపిద్దాం అనుకున్నాం కానీ ఇంత గమ్మున పంపించుదామని అనుకోలేదు. సడన్గా ఇంకా ఆయా వచ్చేసరికి సరే ఇంకా పంపించేద్దామని డిసైడ్ ఇంకా అప్పటికప్పుడు పంపించేసాను అనమాట రెడీ చేసేసి ఇంట్లో. ఇంకా దానికైతే వాటర్ బాటిల్ అది పట్టేస్తే ఇంకా అది కొంచెము పట్టేసుకుని అదే పెట్టేసుకుంది బ్యాగ్లో. అది యాక్టివ్గా ఉంది కాబట్టి నేను దాన్ని పంపించగలుగుతున్నాను, లేదంటే నేను వెళ్ళను అంటే నేను ఏం చేయలేకపోదును. ఇంకా అంగన్వాడికి అయితే వెళ్ళిపోతుంది, బాగా చెప్తాను. ఈవేళ అయితే చాలా బట్టలు ఉతికాను, నేను చాలా బట్టలు ఆరేసాను అనమాట. 2 ట్రిప్పులు వేసాను బట్టలు అయితే, అన్ని బట్టలు ఉన్నాయి. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఎంత దారుణంగా ఉందో. నేను చాలా అంటే నేను ఫస్ట్ ఇవన్నీ వాష్ చేసినప్పుడు ఇలా లేదు క్లైమేట్, ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం సూర్యుడు అయితే కనిపిస్తున్నాడు. సరే ఈవేళ కొంచెం ఎండగా ఉంటుందేమో అని మొత్తం ఉతికేసాను. 2 ట్రిప్పులు ఉతికేసాక తీరా చూసాక ఒక అరగంటకి బట్టలన్నీ ఇలా ఆరేసి లోపలికి వచ్చేయడం లేదో పిల్లలు లేక మొత్తం అంతా మారిపోయింది క్లైమేట్ అంతాను. చూసైతే షాక్ అయిపోయాను, ఇన్ని బట్టలు ఉతికాను కదా అని. అంటే బెడ్షీట్లు, పిల్లో కవర్స్ ఇంకా అన్నీ కూడా వేసేసాను అనమాట. గాలికన్నీ కూడా అంత గాలి వేస్తుంది, గాలికన్నీ ఎగిరి కింద కూడా పడిపోతున్నాయి. ఇంకా తీసి వేసి తీసి వేసి అలా అయితే చేశాను. ఇంకా పిల్ల అయితే వచ్చింది చూసారా, పిల్ల అయితే కరెక్ట్గా టైంకి ఇంటికి వచ్చేసింది. చూడండి ఇంకా కింద మీద అలా వేసాను అనమాట. ఎక్కడ ఎండ ఉంటే అక్కడ అలా ఇంకా బట్టలు అవి ఆరేసాను. ఇంకా మధ్యాహ్నం దానికి భోజనం అది పెట్టేసాము. భోజనం పెట్టేసాక పడుకుంది. 3:30 ఆ టైంకి లేచింది. ఈ లోపు నాకు చాలా హెడేక్ వచ్చేసింది ఇవాళ, ఎందుకో తెలీదు. ఇంకా టీ పెట్టుకుని తాగితే కానీ స్ట్రాంగ్గా తగ్గదనుకుని ఇంక ఇవాళ కొంచెం స్ట్రాంగ్గా కలుపుకున్నాను ఈవేళే. ఇంకా టీ తాగుతున్నాను అనమాట బయటకు వచ్చిన. ఇంకా టీ నేను తాగాను. దీనికైతే లేవగానే మా వారు కొబ్బరి బొండం అయితే కొట్టించారు.
ఇంకా అయితే తాగేసింది. ఇంకా క్రికెట్ ఆడడం మొదలుపెట్టింది. దీనికి క్రికెట్ పిచ్చి ఎక్కువైపోయింది ఈ మధ్య. క్రికెట్ ఆడుతుంది అనమాట ఎక్కువ. ఇంకా అస్తమాను క్రికెట్ బాల్ ఇవి బ్యాట్ ఇవి నన్ను తిప్పుతూ ఉంటుంది అనమాట. బాట్ అమ్మ బ్యాలి అమ్మ బాలి అమ్మ బాలి అంటూ ఉంటుంది. లేకపోతే నేనేమో బాల్ వేస్తాను, అది బ్యాట్తో కొడుతుంది అనమాట. ఇంక ఈ క్రికెట్ అంతా ఆడుకుంటూ కూర్చుంటుంది. ఇంకా మా పిల్లడైతే అలవాటు చేస్తాడు పిల్ల క్రికెట్ అయితేను. ఇంకా క్రికెట్ అయితే ఆడుతుంది. నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ కూడా తీసాను. ఇవి కొన్ని బట్టలు తర్వాత మా వారి ఇంటికి వచ్చాక కార్యక్రమం నుంచి బట్టలు జాడించి ఆరేసాను. ఇవి కూడా ఆరలేదు, ఇంకా ఆరాలి. ఇంకొన్ని చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, మడత చాలా బట్టలు ఉన్నాయి. ఇవాళ ఎన్ని ట్రిప్పులు వేసాను కదా, ఎన్ని ట్రిప్పులకి ఎన్ని బట్టలు అయిపోయాయో ఇవన్నీ మడత పెట్టాలి. నెక్స్ట్ ఏమో గిన్నెలన్నీ లోపల సర్దాలి. చాలా పనులు ఉన్నాయి. గ్యాస్ అయితే క్లీన్ చేసి పెట్టాను. టీ అంతా పొంగిపోయింది, అందుకని గ్లాస్ అయితే క్లీన్ చేశాను అనమాట. పడుకోబెట్టు, పడుకోబెట్టు, మీద పడుకోబెట్టుకుంటావా? పడుకోబెట్టు, పడుకోబెట్టు. జోకొట్టు, పాట పాడు.
జో జో తక్కచి జో జో తక్కచి జో జో తక్కచి బుల్లు పిల్లి పడుకోనా?
బుల్లిపిల్లి పడుకోవాలా?
బుల్లు అది పందరి అది చెప్తుంది.
హాయ్ చెప్తుందా? పడుకోబెట్టు.
పడుకో, రాత్రి వస్తుంది.
బాబాయ్
పడుకో.
బా అలా కొడతానండి నిన్ను.
దేనికి చేత పడుకుపోతాను, మూసుకుని పడుకో.
మూసుకుని పడుకోవాలా?
ఇది
అదా,
నాన్న చూడనుకో, నేను కూడా పడుకో. వేసేనా లోపల వెళ్దాం.
దానికి ఎందుకు అవసరం లేదు ఏసీ, దానికి ఏం ఏసీ అవసరం లేదు. పడుకోబెట్టు మామూలుగా.
బయట కూర్చోపెట్టేస్తా.
బయట కూర్చోపెట్టేస్తావా? ఏ
వెళ్ళొద్దు నాకు.
అదొద్దా నీకు? ఏ
అప్పుడు నాశనం కావాలి. ఏ మంచిది,
మంచిదా?
మనిషిని మంచిది కాదు.
ఇంకోటి మంచిది కాదా? నీ చెప్పిన మాట వినట్లేదా అది? ఇది వింటుందా?
ఇది వింటుంది.
ఇది వింటుందా?
బాగా బంగారు తల్లిది.
బంగారు తెల్ల ఇది.
ఆ కుక్క బయట ఉంది, అది కుక్క. అది నన్ను పెంచుకోదు.
పెంచుకోకూడదు అది.
ఇది నాకు ఇష్టం.
ఇది నీకు ఇష్టమా?
వస్తాను లేకపోతే అక్కడ కోల్పోతుంది.
పడుకోబెట్టు అయితే, రాత్రి అయిపోయింది కదా.
పడుకో బంగారు, రాత్రి అయిపోయిందే, పడుకో. నీకు వేసేస్తా, పడుకో మరి.
నువ్వేం వేసి వేయక్కర్లేదు దానికి, దానికోసం కూడా వేసేయాలేమో.
వేసేయా.
నేను కూర్చుంటుంది.
ఏం చేస్తావు ఇప్పుడు? ఆహా, ఇది ఇలా ఎందుకుందని పీకేయడానికా? పీకి, అది అలా ఎందుకుందో కదా, పీకేదాన్ని పీకే అమ్మ, పీకేదాన్ని పీకేసి దాన్ని అంతా ఇలా కోసే. ఏంటా చూపు?
నేను ఓడిపోయింది.
ఆహా, ఊడిపోలేదు, నువ్వు పీకేసానని చెప్పు. పడుకోబెట్టే ఇంకా.
ఆకేసి పప్పేసి పిగ్గేసి అకేసి పప్పేసి పిగ్గేసి.
నైట్ అయితే మార్నింగ్ టిఫిన్కి అయితే పెసలు నానబెట్టాను. మార్నింగ్ టిఫిన్కి దోశలు అవేమీ లేవు కదా అని ఇంకా పెసలు అయితే కొన్ని ఉన్నాయి. ఇంకా పెసలు అయితే నానబెట్టేశాను, మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for.